నమస్తే మిత్రులారా, చాలా సందర్భాలలో చాలామంది నాకు ఆపోజిట్ వర్డ్స్ కోసం ఒక వీడియో చేయండి సార్ అని అడుగుతూ ఉన్నారు. ప్రతి ఎగ్జామ్లో యాంటోనిమ్స్ అనేటువంటిది దాని యొక్క పర్యాయ పదము కాబట్టి ఆపోజిట్స్ వర్డ్స్ కావచ్చు, యాంటోనిమ్స్ కావచ్చు, తప్పకుండా ఎగ్జామ్లో ఒక బిట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాబట్టి ఆ బిట్ అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి చాలామంది చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా తప్పకుండా ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో గత ఎగ్జామ్లో అడిగినటువంటివి, అదే రకంగా అడగడానికి అవకాశం ఉన్నటువంటివన్నీ కూడా ఈ వీడియోలో కొన్ని డిస్కస్ చేద్దాము. తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. తప్పకుండా ఈ నేను చెప్తున్నటువంటి మెటీరియల్ కూడా మన యాప్లో ఉంది కాబట్టి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వీలైతే ఈ ఆపోజిట్ వర్డ్స్ వరకు మీకు తప్పకుండా పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మన ఛానల్ ఉంది, ఛానల్ని తప్పకుండా లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే యాప్ డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా మన యాప్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్లే స్టోర్ నుంచి. సో ఏది ఏమైనా కొన్ని మనం డిస్కస్ చేసుకుందామండి. ఆపోజిట్ వర్డ్స్ ఎవరు ఎన్ని చెప్పినా కానీ అక్కడ సిచ్యువేషన్ని బట్టి చాలా చిన్న చిన్న పదాలు కూడా మనకు తెలియకపోవచ్చు అండి. ఒకానొక సమయంలో మనకు కొన్ని అంటే ఆ సమయంలో గుర్తుకు రాకపోవచ్చు. చాలా సింపుల్గా అండి, మనం ఉన్నటువంటి దాంట్లో తప్పకుండా బాగా ఇంపార్టెంట్ ఉన్నటువంటివన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. నెక్స్ట్ చూడండి, క్లోజ్. క్లోజ్ అంటే మనకు ఏందండి? దగ్గరగా. దానికి ఆపోజిట్ అంటే డిస్టెన్స్, దూరంగా. ప్లీజెంట్ అంటే అర్థం ఏందండి? సంతోషంగా. గ్లూమీ అంటే అర్థం ఏందండి? బాధగా. డైలీ అనేటువంటిది అర్థం ఏమంది? ప్రతిరోజు. అకేషనల్లీ అనేటువంటిది, అకేషనల్లీ అంటే అప్పుడప్పుడు. హ్యాండ్సమ్ అనేటువంటిది ఏందండి? అందంగా. అగ్లీ అనేటువంటిది ఏందండి? అందవికారంగా. మ్యారీడ్, అన్మ్యారీడ్ తెలుసండి. ప్లెంటీ ఆఫ్ ఎక్కువగా, ఫ్యూ కొన్ని, ఫ్యాట్స్ లావుగా, థిన్ సన్నగా, వ్యాలిడ్ ఇన్వాలిడ్, పెయిన్ పెయిన్ అంటే బాధగా, ప్లెజర్ అంటే సంతోషంగా. ఈ రకంగా అన్నీ కూడా ఉంటాయంటే ఒకసారి చూడండి. ఎంటర్డ్, ఎగ్జ్ ఎంటర్డ్ అనేటువంటిది మనకు సినిమా హాల్లో ఎంట్రీ, ఆ తర్వాత ఎగ్జిట్ అనేటువంటిది ఉంటుంది. అట్లా సిచ్యువేషన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలండి. స్లైట్లీ అంటే కొద్దిగా, కంప్లీట్లీ పూర్తిగా. తర్వాత ఒమినియస్ అంటే బాధగా, జాయ్ఫుల్ సంతోషంగా, ఫ్యూ కొన్ని, సెవరల్ అనేకం, ఇలిటరేట్ నిరక్షరాస్యులు, లిటరేట్ చదువుకున్నటువంటి వాళ్ళు, ఆఫర్డ్ ఆఫర్డ్ ఆఫర్ చేయడం, రిసీవ్ చేరుకోవడం, డెత్ బర్త్ తెలుసు, ఫ్యాక్ట్ నిజం, ఫిక్షన్ కల్పితమైనటువంటిది, ప్రొటెస్ట్ యాక్సెప్ట్ యాక్సెప్ట్ అంటే అంగీకరించుట, స్లేవ్ బానిస, మాస్టర్ బానిసకు ఏంటంటే మాస్టర్ కావచ్చు, లేకుంటే మనం చెప్పొచ్చు. Next demanded, demanded requested. ఇంకా చూద్దామండి, సివిల్ అన్సివిల్. తర్వాత Humane, inhumane, inclinations, disinclinations, abilities, inabilities. Abilities means శక్తి సామర్థ్యాలు. తర్వాత ఫుల్ఫిల్, ఫుల్ఫిల్ అంటే పూర్తి చేయడం. ఎస్కేప్ అంటే ఏంది? పారిపోవడం. పనీష్డ్ శిక్షించడం. రివార్డెడ్ బహుమతి ఇవ్వడం. ఐసోలేటెడ్, సోషియబుల్. తర్వాత హానరబుల్ అంటే గౌరవించడం. డిస్హానరబుల్ గౌరవించకపోవడం. పొటెన్షియల్, పొటెన్షియల్ ఎనర్జీ. తర్వాత వీక్నెస్ బలహీనంగా. ఫ్రీడమ్ ఆపోజిట్ అండి స్లేవరీ. ఇది మొన్న ఎగ్జామ్లో వస్తుంది. ఫ్రీడమ్కు ఆపోజిట్ స్వేచ్ఛ, స్వేచ్ఛకు ఆపోజిట్ ఏంటండి? స్లేవరీ. ఒకనొక సందర్భంలో ఫ్రీ, ఫ్రీకి ఆపోజిట్ ఒక్కసారి కామన్గా రాయడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ నెట్లో వెతికి రాయొద్దండి, మీకు వచ్చింది రాయండి. ఓకే, వర్చియస్, విసియస్, ఈ రకంగా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. ఒక్కసారి మీరు చెప్పమన్నారు కాబట్టి కొన్ని నేను ఇంపార్టెంట్ తీసుకొచ్చాను. మెల్లగా స్క్రోల్ చేస్తున్నాను. ఒక్కసారి వీటిని మీకు ఇంపార్టెంట్ ఏవైతే ఉన్నాయో ఇమీడియట్లీ, ఓకే, గ్రాడ్యువల్, ఇమీడియట్లీ త్వరగా, గ్రాడ్యువల్లీ నెమ్మదిగా, ఇట్లా డిలైట్ఫుల్, డిలైట్ఫుల్ అంటే ఉమ్, ప్రకాశవంతంగా, గ్లూమీ అంటే అందరి అంటే కామన్గా ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. తర్వాత స్ట్రేంజ్, ఫెమిలియర్, ఫ్రెష్నెస్, స్టిల్నెస్, ఇవన్నీ ఇంపార్టెంట్. స్పార్కెల్ కాబట్టి డిమ్నెస్, ఇవన్నీ కూడా కంఫర్టబుల్, అన్కంఫర్టబుల్, ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. చిన్న చిన్న పదాలే కానీ మనం కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి ఇవన్నీ కూడా నేను స్క్రోల్ చేస్తున్నాను. వీలైతే తప్పకుండా వీటిని మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. వీలైతే మీకు ప్రొవైడ్ కూడా చేస్తాను కాబట్టి నో ప్రాబ్లం. ఓకే, ఒక్కసారి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పదాలండి. ఓకే, ఒక్కసారి చూడండి ఇవన్నీ కూడా. ఇండివిజువల్లీ వ్యక్తిగతంగా, టుగెదర్ కలిసిమెలిసి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. ఓకే, చాలా సందర్భాలలో చాలా ఎగ్జామ్లలో అడిగినటువంటి కొన్ని పదాలు ఉన్నాయి కాబట్టి ఆపోజిట్ వర్డ్సే కదా ఇవన్నీ మేము చదువుకోవాలన్నా అవసరమా అని చాలామంది చెప్తూనే ఉంటారు. బట్ నేను చెప్పేది ఏమిటంటే ఏదైనా మనము ట్రై చేయాలి. అందులోకి వెళ్ళి అంటే మనకు కొన్ని పదాలు మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Okay, ability, disability, shocked, confident, ఇట్లా స్మాల్, బిగ్, హోల్, పార్షియల్, ఇవన్నీ కూడా సిక్స్త్, సెవెంత్, ఎయిత్, ఫిఫ్త్ ఇవన్నీ ఆపోజిట్ వర్డ్స్ ఉన్నాయండి. ఇవన్నీ అకాడమీ బుక్లో ఉన్నటువంటి అన్నీ కూడా బాగా ఇంపార్టెంట్ అన్నీ కూడా ఇక్కడ యాడ్ చేసి మీకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకంగా సఫిషియంట్ ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్ అండి ఇంతకుముందు, sufficient, insufficient. Okay, collect, distribute, collect చేసుకుని ప్రోగు చేయడం, డిస్ట్రిబ్యూట్ పంచడము, ఇట్లా బ్రైట్ వెలుతురి, డల్, తర్వాత కంప్లీట్, ఇన్కంప్లీట్, ఇట్లా చాలా సందర్భాలలో మనము తప్పులు చేయడానికి సడన్, ఓకే, గ్రాడ్యువల్ సడన్గా అంటే గ్రాడ్యువల్గా నెమ్మది నెమ్మదిగా. కామన్, అన్కామన్, తర్వాత ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కామన్ అన్కామన్ అనేటువంటి సిక్స్త్ క్లాస్లో ఉంటుందండి. ఇలా అన్ని పదాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి చాలామంది చెప్తున్నారు కాబట్టి ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా తప్పకుండా మీరు మన ఛానల్ని అదేవిధంగా మన యాప్ని తప్పకుండా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యాప్ని తప్పకుండా మీరైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్రీ మెటీరియల్, ఫ్రీ క్లాసెస్ కూడా వినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club, Srinu చాలామంది ఎస్ఆర్ఐ కొడతారు కానీ కాదు, ఎస్ఆర్ఈఎన్ Sreenu English Club అని పెట్టండి. ఓకే, ప్లే స్టోర్లో మనకు వస్తుందండి. దానికి మీరు డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో మీకు ఫ్రీ మెటీరియల్, ఫ్రీ వీడియోస్ ఉంటాయి, అవి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎనీహౌ మిత్రులారా, ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా హోప్ఫుల్గా తప్పకుండా మీరు మంచిగా మార్కులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.